రాజు రాజు గారు
అత్తమ్మ.
ఏ అన్న ఉన్నోళ్ళని దించే అందరు రెండు వస్తారు.
అంటే మనకేమవుతుందంటే అమ్మా, అందరం ఉంటే
నేనైతే పడ్డా ఆడికేచి.
రాజు నచ్చినట్టు ఉంచుదా.
ఇంతమంది ఉన్నారు, అందరికీ కనిపిస్తుంది, ప్రభుత్వం కూడా భయం ఉంటుంది.
ముంగడు ఒక్కొక్క ఫోటో దించి.
పది సంవత్సరాల పని దినాలు కాకుండా పాత పద్ధతి పదేళ్ళు పనిచేస్తే చాలు పెన్షన్ ఇచ్చేటటువంటి పద్ధతి ఉండాలంటున్నాం. మీ పైసలు షేర్ మార్కెట్లో పెడుతున్నారు, పైసలు కొండపోయి మన డబ్బులు కొండపోయి ఇప్పుడు నూటికి ఇరవై శాతం మీ పైసలు పోతున్నాయి. మీరు అది ట్వంటీ పర్సెంట్ కట్ అవుతుంది. అందుకని ఇట్లా కట్ చేయొద్దని చెప్పి మనం కోరుతున్నాం. ఈ ఇసుంటి మన కార్మికులకు ఈ న్యాయం జరగాలనేటటువంటి మానేసుకుని పని మానేసుకుని ఈ బంద్లో పాల్గొంటున్నాం కనుక మీరందరూ కూడా ఇంటికాడ ఉండకుండా బోధనకు మహాలక్ష్మి మందిర్ కాడికి రావాలి. ఆ రోజు ర్యాలీ ఉంటుంది, ప్రదర్శన ఉంటుంది, మీరు అందరూ రావాలి బోధనకు. అన్ని ఊర్లలో చెప్తున్నాం. ఈ నెల పదహారో తేదీ నాడు భారత్ బంద్, గ్రామీణ భారత్ బంద్, అదేవిధంగా పారిశ్రామిక బంద్ని విజయవంతం చేయాలని చెప్పి మేము బీడీ కార్మికులకు అందరికీ ప్రచారం చేస్తూ ఈ క్యాంపెయిన్ని నిర్వహిస్తున్నాం. ఊరూరికి కార్మికులందరి దగ్గరికి తిరిగి ఈ బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా ప్రధానంగా బీడీ కార్మికులకు నెలకు రాజీనామా పెట్టిన తర్వాత వాళ్ళకి ఇస్తున్నటువంటి పెన్షన్, పిఎఫ్ పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని పదివేల రూపాయల కాడికి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పాత పద్ధతిలో పది సంవత్సరాల పది సంవత్సరాల సర్వీస్ ఉంటే ఇచ్చేటటువంటి పెన్షన్ ఏదైతే ఉందో దాని ప్రకారమే ఇవ్వాలని, ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి పది సంవత్సరాల పని దినాలు అనేటటువంటి దాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుతున్నాం. పిఎఫ్లో వాళ్ళకు అనేక సమస్యలు ఉన్నాయి, పేర్లు తప్పులుండి, వయసు ఎక్క తక్కువండి, చిన్న చిన్న పొరపాట్లతోని ఆ పిఎఫ్ డబ్బుల్ని సెటిల్మెంట్ చేయకుండా, విత్డ్రాల్ చేసుకోకుండా ఆడ నష్టం చేసేటటువంటి పద్ధతి కొనసాగుతుంది. అటువంటిది లేకుండా కార్మికులకు అందరికీ ఆ సమస్యలు పరిష్కారం చేసి వాళ్ళ కష్టార్జితమైనటువంటి వాళ్ళ పిఎఫ్ డబ్బుల్ని వాళ్ళకే ఇచ్చే విధంగా చూడాలని చెప్పి, అదేవిధంగా కార్మికులకు ప్రతి సంవత్సరం ఇరవై శాతం పిఎఫ్ డబ్బుల్ని షేర్ మార్కెట్లో పెడుతున్నారు. ఆ డబ్బుల్ని బంద్ చేసి కార్మికుల పేరు మీదనే ఉంచేటట్లు, కార్మికుల పైసలు వాళ్ళ ఖాతాలలో జమ చేసేటట్లు చర్యలు చేపట్టాలని, వీటికి నిరసనగా పదహారు నాడు జరిగే బంద్లో కార్మికులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని అప్పీల్ చేస్తున్నాం.